హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి రెసిపీ తెస్తానండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా స్వామీలకి భవానీలకి అయితే భోజనాలు అయితే పెడతారు కదండి. నెక్స్ట్ నేనైతే మంచి టేస్టీగా కమ్మగా టమాటా పెరుగు పచ్చడి అయితే చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పెరుగు విరిగిపోకుండా ఎప్పుడు వేయాలి ఏంటి అనేది మొత్తం అంతా చెప్తాను. ఫస్ట్ నేనైతే ఒక 250 గ్రామ్స్ టమాటా అయితే తీసుకున్నానండి. టమాటాని శుభ్రంగా కడిగేసుకొని మనకు వీడియోలో చూపిస్తున్నట్టు అలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. టమాటా అనేది రెడ్గా ఉంటే మనకి పచ్చడి అనేది కొంచెం కలర్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా టమాటా అయితే పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే టమాటా అనేది మెత్తగా అనేది పేస్ట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా చూద్దాం మనము. ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు శుభ్రంగా కడిగేసుకొని పీసెస్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం కరివేపాకు, ఒక ఇంచు అల్లం తీసుకొని అల్లం కూడా పైన స్కిన్ అనేది తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి పీసెస్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. శనగపప్పు అయితే వేయకండి, మినపప్పు అయితే వేయండి. నెక్స్ట్ ఇప్పుడు అవి కూడా మనం సైడ్కి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. ఇందులో ఒక 3 నుంచి 4 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలండి. నూనె అనేది ఎక్కువగా వేయొద్దు, పచ్చడి టేస్ట్ అనేది పోతుందండి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని పోపులు అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అవుతున్నప్పుడే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది ఫ్రై చేసుకుంటే తింటున్నప్పుడు మన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకపోయినా సరే చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటుందండి పెరుగు పచ్చడి అనేది. ఇవన్నీ ఆయిల్ అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అదిని టమాటాలో కూడా మనకు కుకింగ్ అవుతుంది కదండి, తింటున్నప్పుడు చాలా బాగుంటాయి అల్లం అవన్నీని. చూసారు కదా ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఆల్రెడీ మనం టమాటా అయితే పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ అంతా అయితే వేసేసుకోవాలి. చూసారు కదా కలర్ చాలా బాగుంది కదా, టమాటా అయితే రెడ్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇందులోనే మన టేస్ట్ సరిపోయినంత రాళ్ళుప్పు అయితే వేసేసుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, అదైతే మీ ఇష్టం. ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా కారం అయితే యాడ్ చేయము, మనకి పచ్చిమిర్చి ఎండుమిర్చి కారం అయితే సరిపోతుంది. నెక్స్ట్ అల్లం కూడా వేసాం కదా, ఘాటు అనేది ఉంటుంది, సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా కారం అయితే యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ పసుపు ఉప్పు అనేది వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు అనేది పట్టేస్తుంది. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, మనకి సపోర్ట్ అనేది వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. చూసారు కదా మనకి బాగా కుకింగ్ అయితే అవుతుందండి. ఇదైతే నేను కార్తీక సోమవారం రెండో వారం అయితే చేశానండి. ఉపవాసం అయితే ఉన్నాను. నైట్ చుక్క చూసి భోజనం అయితే చేస్తారు కదా, ఆ రోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది వాడకుండా మనం భోజనం అయితే చేస్తామండి. నేనైతే టమాటా పెరుగు పచ్చడి అయితే చేశానండి. ఇంకా వెరైటీస్ కూడా చేశాను, చూపిస్తాను.
చూసారు కదా, ఇలా టమాటా అనేది బాగా కుకింగ్ అవుతున్నప్పుడే మనం మిక్సీ జార్లో చిన్న టీ గ్లాస్తో వాటర్ అయితే వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని వేసేసుకోవాలండి. ఇలా వాటర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మీలో టమాటా పెరుగు పచ్చడి అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుందండి. కమ్మన పెరుగు తీసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇప్పుడు వరకు ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేయండి టమాటా పెరుగు పచ్చడి అనేది. చూసారు కదా, మనకు బాగా కుకింగ్ అయితే అవుతుంది. పెరుగు కూడా ఎప్పుడు వేయాలి ఏంటని చెప్తాను కదా, అందుకే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చెప్పాను. వేడి మీద అయితే పెరుగు వేస్తే విరిగిపోతుంది. మనం మంచిగా ఇలాగే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండలేదంటే అడుగు అనేది పట్టేస్తుంది. పచ్చడి అయితే అస్సలు టేస్ట్ బాగోదు, తూలే ఛాన్స్ కూడా ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా అయితే మిక్సింగ్ చేసుకోవాలి. మూత అడ్డు పెట్టుకొని మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలాగా కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తిన్న వాళ్ళు ఏ ఏ రెసిపీ చేసుకుని అనుకుంటారు కదా, పికిల్స్లో అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ చాలా బాగుంటాయి.
టేస్ట్
చూసారు కదా, మనం మంచిగా కుకింగ్ అయితే అవుతుందండి. అసలు ఈ టమాటాలు అనేది వాటర్ ఉండకూడదు, వాటర్ లేకుండా మనం కుక్ చేసేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం అల్లము పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు లేటు, వెంటనే టమాటా తీసుకొచ్చి ఇలా కమ్మగా పెరుగు పచ్చడి అయితే చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా, ఇంకా మనకి వాటర్గా అవుతుందండి. మూత పెట్టేసుకుందాం. ఇంకా మనకు కుకింగ్ అయితే అవ్వాలి. ఇలాగా చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయితే అయిపోయిందండి టమాటా పచ్చడి అనేది. ఫస్ట్ అయితే మనకి ఇలా బాగా మిక్సింగ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి అంతా మనం ఒక సర్వింగ్ బౌల్కి అయితే తీసుకుందామండి. తీసుకొని చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి ఏంటనేది. చూసారు కదా, ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి పచ్చడి అయితే అస్సలు గోరువెచ్చగా కూడా లేదండి, బాగా చల్లగా అయితే అయిపోయింది. చల్లగా అయిన తర్వాత మనం పెరుగు అయితే మిక్సింగ్ చేసుకోవాలి. వేడి మీద అయితే పెరుగు మిక్సింగ్ చేస్తే విరిగిపోతుందండి పచ్చడి అయితే, టేస్ట్ అస్సలు బాగోదు. చూసారు కదా, ఇలాగా నేనైతే ప్యాకెట్ పెరుగు అయితే వాడుతున్నానండి. ఇలా ఒక 100 గ్రామ్ నుంచి 150 గ్రామ్స్ పెరుగు వేసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సరిపోకపోతే నెక్స్ట్ మళ్ళీ వేసుకొని అయితే మిక్సింగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనకి ఇంకా కొంచెం పెరుగు అయితే పడుతుందండి, కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకుందాం. చూసారు కదా, మనకి పచ్చడి కూడా థిక్నెస్ అనేది ఉంటుంది. మనం ఇందులో కారం వేయొద్దని చెప్పాను, అందుకే ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చి కారం సరిపోతుంది. అల్లం ఉంది కదా, ఘాటు కూడా సరిపోతుంది. చూసారు కదా, కలర్ చాలా బాగుంది కదా, మంచి కలర్లో అయితే వచ్చింది. చెప్పాను కదా, మనం టమాటా కలర్ని బట్టి మనకి పచ్చడి అనేది వస్తుందని.
చూసారు కదా, ఇలాగ మనకి టేస్టీ టేస్టీ టమాటా పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడి మీద కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని మనం తింటున్నప్పుడు మిక్సింగ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పెరుగు పచ్చడికి అయితే. మన వీడియోస్ ఎక్కడి నుంచి వస్తున్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయని మనకైతే తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే నేను బాగా మిక్సింగ్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్సింగ్ చేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చెప్పాను కదా నేనైతే సోమవారం ఉపవాసం ఉన్నానని చెప్పేసి ఆలూ ఫ్రై అయితే చేశానండి. ఆలూ ఫ్రై, టమాటా పెరుగు పచ్చడి, నెక్స్ట్ ముల్లమాకు పప్పు అయితే చేశానండి. నిజంగా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకపోయినా టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. చూసారు కదా, రైస్ కూడా వేడిగా పొగలైతే వస్తుంది. ఇలా అరిటాకులో తినడం మీలో అందరికీ ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేడిగా ఉన్నప్పుడు అరిటాకులో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, స్మోకీ స్మెల్ వస్తుంది. చెప్పాను కదా, ముల్లమాకు పప్పు, టమాటా పెరుగు పచ్చడి, బంగాళదుంప ఫ్రై అయితే చేశానండి. నేను టేస్ట్ కూడా చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. చూసారు కదా, ఫస్ట్ అయితే టమాటా పెరుగు పచ్చడి అయితే టేస్ట్ చేస్తానండి. రైస్ అయితే కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. మీరు పౌర్ణమి ఉపవాసం ఉన్న, నెక్స్ట్ కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న ఇలా టమాటా పెరుగు పచ్చడి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ స్వామీలకి భవానీలకి భోజనాలు అవి పెడతారు కదండి, బాగుంటుంది. అసలు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదన్న మనకి ఫీల్ కూడా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక మరి మాటలు అయితే చెప్పలేనండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారు కదా, నెక్స్ట్ ములమాకు పప్పు మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అయితే పెడతాను. ఇంక మరి టేస్ట్ అయితే ఒకదానికి మించిన టేస్ట్ ఒకటైతే ఉందండి, చాలా బాగుంది. అలా ములమాకు పప్పుతో తింటూ బంగాళదుంప ఫ్రై తింటే ఆహా, ఎందుకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. Okay friends, bye bye.